హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, ఘోర రోడ్డు ప్రమాదం అయితే జరిగిందండి. బస్సు అయితే బోల్తా పడింది. 55 మంది స్పాట్లో అయితే చనిపోవడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థం. ఈ వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే ఈ వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా ఆ వివరాలు ఏంటో చూద్దాం. గ్వాటెమాలాలో రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో 55 మంది మరణించారు. బస్సు లోయలోకి పడిపోవడంతో ఈ ప్రమాదం జరిగింది. ప్రమాదం జరిగిన సమయంలో బస్సులో 75 మంది ఉన్నట్లు సమాచారం. గాయపడిన వారిని వెంటనే ఆసుపత్రికి తరలించారు. బాధితుల్లో పిల్లలు కూడా ఉన్నారని అగ్నిమాపక అధికారి ఆస్కార్ సాంచెజ్ పేర్కొన్నారు. ఇప్పటి వరకు 53 మృతదేహాలను వెలికి తీశామని, మరొక ఇద్దరు సాన్ జువాన్ డియోస్కి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నప్పుడు మృతి చెందారని అధికారులు తెలిపారు. ఈ విషాద ఘటనపై తీవ్ర విచారం వ్యక్తం చేశారు అధ్యక్షుడు బెర్నార్డ్ అరవెలో. అంతేకాకుండా 3 రోజుల పాటు సంతాప దినాలు ప్రకటించారు. ఈ విపత్కర సంఘటనకు దారితీసిన పరిస్థితులపై అధికారులు దర్యాప్తు కొనసాగిస్తూ ఉన్నారు. ఈ క్రమంలో ప్రమాదానికి బాధ్యులైన వారిపై కఠినమైన చర్యలు తీసుకుంటామని అధికారులు హెచ్చరించారు. బస్సు కలుషిత నీటితో తలక్రిందులుగా దిగడంతో సహాయక చర్యలను మరింత క్లిష్టతరం చేసింది. మరోవైపు ఇటీవల దక్షిణ మెక్సికోలో ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. 48 మందితో వెళ్తున్న బస్సును ఓ ట్రక్కు ఢీకొంది. దీంతో బస్సులో ఒక్కసారిగా మంటలు చెలరేగి 40 మంది సజీవ దహనం అయ్యారు. ప్రమాదంపై అధికారులు తెలిపిన వివరాల ప్రకారం టాబాస్కో రాష్ట్రంలో శనివారం తెల్లవారుజామున ఈ దారుణం చోటు చేసుకుంది. బస్సులో మంటలు వ్యాపించడంతో 38 మంది ప్రయాణికులతో పాటు ఇద్దరు బస్సు డ్రైవర్లు, ట్రక్కు డ్రైవరు ప్రాణాలు కోల్పోయారు. ఘటనా స్థలంలో ఇప్పటి వరకు 18 మందికి చెందిన అవశేషాలను గుర్తించినట్లు అధికారులు తెలిపారు. ఈ ప్రమాదం జరిగిన ప్రాంతంలో సహాయక చర్యలు కొనసాగుతున్నాయని, ప్రమాదానికి గల కారణాలపై విచారణ చేపడుతున్నట్లు స్థానిక అధికారులు వెల్లడించారు. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.